అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, కుటుంబకి సంబంధించిన వ్యవహారాల్లో కూడా వీళ్ళు దూరిపోయి దానికి రాజకీయ రంగు పులిమి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని, ప్రత్యర్థి పార్టీలోని ఏదో విధంగా ఆ వ్యవహారాల్లో దూర్చి వాళ్ళ రిస్క్ చేసి అపఖ్యాతి పాలు చేయాలని చెప్పి చూస్తంలో ముందుంటారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు రెండుగా చీలిపోయిన మాట వాస్తవం. అట్లాగే మీడియా, అది ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, అది కూడా రెండు వర్గాలుగా రెండు పార్టీలు కొమ్ము కాస్తూ, ఒకటి కూటమికి, రెండు వైఎస్ఆర్సీపీ వర్గానికి కొమ్ము కాస్తూ తయారైపోయిన మాట వాస్తవం. ఈ టైంలో అది పెద్ద పబ్లిసిటీ చేసుకున్న వ్యవహారం ఏంటి అంటే, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్ స్థాయి ఆఫీసర్ శాంతి అనేట ఆవిడకి సంబంధించి ఆవిడ భర్త మదన్ మోహన్ అనేట ఆయన ఒక లెటర్ రాశాడు. ఎవరికి? ఎండోమెంట్ కమిషనర్ గారికి. ఏమని? నేను పిహెచ్డి చేయడానికి నేను అమెరికా వెళ్ళాను, నేను అమెరికాలో ఉన్న టైంలో నా భార్య నాతో కాకుండా గర్భం దాల్చింది, ఆ గర్భానికి నాకు ఏ సంబంధం లేదు, యాక్షన్ తీసుకోమని చెప్పి. అది యాక్షన్ ఆయన తీసుకోవాలని చెప్పి ఇతరికి ఎందుకు అనిపించిందో పోలీస్ రిపోర్టు ఇవన్నీ చూసుకోక ఎన్ని తర్వాత షార్ట్లు కూడా మనకు వెళ్ళొద్దు, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. కాకపోతే ఏంటంటే దీనికి సంబంధించి ఈ పొలిటికల్ పార్టీలకి అండదండలు అందించే ఈ సోషల్ మీడియా కానీ, మీడియా కానీ, ఈ టీవీలు కానీ, లేకపోతే పత్రికలు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రావడం మొదలుపెట్టారు. ఇదే సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి అని చెప్పుకునే మహాసేన రాజేష్ దీనికి సంబంధించి ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో చాలా జుగుప్సాకరంగా, అసహ్యంగా, చాలా దరిద్రంగా, నీచంగా ఉంది. అతను అందులో పాటు అవాకులు చవాకులు అబద్ధాలు అన్నీ పేలాడు. పేలొచ్చు, తప్పులేదు ఆ పార్టీ కోసం, ఎందుకంటే మొద్దు సీన్లాగా తయారవుతాడు ఇతను కూడా. ఎవరి కళ్ళల్లోనూ ఆనందం కోసం అతను హత్యలు చేశాడంటే, ఇతను ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం ఇతను కొంపలు కూర్చేలాగా తయారయ్యాడు. సరే, కాలువ పరిష్కారం చెప్పుద్ది. ఒకసారి అతనికి నోటు దూలకు సంబంధించి గన్నవరం ఇన్సిడెంట్ ఇంకా అప్పుడే అది జీవితాంతం గుర్తుంటుంది, మళ్ళీ అతనికి అటువంటి అవకాశం రాదు, ఇంకెప్పుడు అతను చట్టసభలో ప్రవేశించడం అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే ఇతను మాట్లాడిన భాష ఒకటి నెంబర్ 1 అభ్యంతరకరం, రెండు చెప్పిన విషయం కూడా తప్పుడు విషయం. మాట్లాడిన భాష ఏంటంటే ఆడెవడో ఉన్నాడు, ఆడెవడో అంబటి రాంబాబు, ఆడు ఈడెవడు మరి, ఈడు మహాసేన రాజేష్ గాడు అంతే కదా. తర్వాత ఆయన పట్టుకుని లేటు వయసులో ఘాటు ప్రేమ తండ్రి కాకపోతున్న సాయిరెడ్డి, విజయసాయి రెడ్డి అని చెప్పి తమ్మనేలు పెడతాం. అతనికి అభినందనలతో పూల బొక్కేలు అన్నింటితోనే అభినందనలతో కలిసి ముద్దయిపోతున్నాడంట. అతను పుట్టిన బిడ్డ కోసం ఇదేంటి ఆ సిర్లాక్లు హార్లిక్స్ ఇవన్నీ పట్టుకొచ్చి ఇచ్చేస్తారంట. అతను తండ్రి అవటంలో విజయసాయి రెడ్డి గారి భారీ పాత్ర లేదట. ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ మా పార్టీకి సంబంధించి తెలుగుదేశంలో ఒక్కన చూపించండి ఇటువంటి వెధవలు కానీ, ఇటువంటి నీచులు కానీ, ఇటువంటి తప్పుడు పని చేసే వాళ్ళు కానీ, ఇటువంటి అక్రమ సంబంధాలు ఉన్న వాళ్ళు కానీ అంటాడు.
అవి వేరే వాళ్ళతో ఎందుకు నువ్వు కెలుగుతావు, ఎందుకు కెలికించుకుంటావు, ఎందుకు? వేరే వాళ్ళు చెప్పారనుకో ఎంత అసహ్యంగా ఉంటుంది. చెప్పలేవా? ఎవరు అక్కర్లేదు, మీ పార్టీ ద్వారా గెలిచిన మనుషులు మాట్లాడిన మాటలు చెప్తేనే చాలు. కానీ అది సభ్యత కాదు, చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే ఇతను మాట్లాడింది వైఎస్ఆర్సీపీకి ఎలాగేశారు రాడికి ఓట్లు రాయని ప్రతి ఓటు నువ్వు ఏదో 100 సంవత్సరాలు పెద్ద వ్యక్తిలాగా, నువ్వు ఏదో పెద్ద విద్యావంతుల్లాగా, మేధావిలాగా, అందరినీ చదివించి ఒక లక్షల మందిని ఆదుకున్న వ్యక్తిలాగా, సొంత సామ్రాజ్యలాగా ఎదవ పెళ్ళకు ఆడిరా ఈడిరా ఇవన్నీ ఏంట్రా, నిన్ను ఎవడు అన్నారా? నీ సామాజిక వర్గాన్ని చూపించి భయపెడతావన్నా, లేకపోతే నీ తెలుగుదేశం గవర్నమెంట్ చూపించి భయపెడతావని చెప్ప? తెలుగుదేశం చేసుకుంటే రా, నిన్ను అనలేరేట్రా, నువ్వేదో పెద్ద బుడిగివా, నోరెప్పితే బూతులు, నువ్వు ఎవరిని తిట్టలేదు? కాపులు కాదు, బ్రాహ్మణులు కాదు, రెడ్లు కాదు, కమ్మవారు కాదు, అందరినీ తిట్టావు. అన్ని సందర్భాల్లో తిట్టావు, పవన్ కళ్యాణ్ తిట్టావు, నాగబాబుని తిట్టావు, అందరినీ పొగిడావు, ఏంటి లోకేష్ని తిట్టావు, వాళ్ళ బాబుని తిట్టావు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు, అందరు పవన్ ఇదేంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టావు, సజ్జలను తిట్టావు, విజయసాయి రెడ్డి తిట్టావు, అందరినీ తిట్టావు. నీ వీడియో మళ్ళీ చూసుకో నువ్వు ఒకసారి. బ్లాక్ బోర్డు మీద వైట్ చాక్ పీస్తో రాసావు కదా, జూలై 22 అమెరికా వెళ్ళాడు అంటాడు ఎవరు మల్లమోహన్ అనేవాడు. తర్వాత ఫిబ్రవరిలో గర్భవతి అయిందని చెప్పి సర్టిఫికేట్ చూపించిందట. జూలైలో మగ బిడ్డను ప్రసవించిందట. జూలైలో వెళ్ళి వరకు వాడు కాపురం చేసేవాడైతే ఇంట్లో 9 మాసాలు నిండిన భార్య ఉంటే ఆడికి తెలియదా గర్భవతని? 2024లో వచ్చాక తెలుసుకున్నాడు. ఫిబ్రవరిలో గర్భవతి సర్టిఫికేట్ చూపించింది ఈవిడ. ఆ సర్టిఫికేట్ నీ దగ్గర ఉందో చూపించు. 2022 జూలైలో మగబిడ్డ పుట్టాడు. ఆవిడ కట్టుకున్న భర్తే కంప్లైంట్ ఇచ్చినోడే రాశాడు కదా. జనవరి 21, 2022 నుంచి 19/9/2022 వరకు నేను అమెరికాలో ఉన్నాను, తర్వాత ఇండియా వచ్చాను, మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ ఎప్పుడు వచ్చాను లాస్ట్ అండ్ ఫైనల్ గా ఫస్ట్ వీక్ జనవరి 24లో పర్మనెంట్ గా ఇండియా వచ్చేసాను అన్నాడు. అంతేగాని 22 వెళ్ళి 24 రాలేదు, 2022లో అమెరికా వెళ్ళి 2024లో రావటం కాదు, మధ్యలో వచ్చాడు. అతను చెప్పింది ఏంటంటే భార్య 28/7/2022 గర్భవతి అయిందని చెప్పి అతను తెలిసిందంట. మగ పిల్లవాడికి 15/4/2023 జన్మనిచ్చింది. అదే విషయం ఇప్పుడు అపోలో హాస్పిటల్కి వెళ్ళి కనుక్కున్నాడు. హాస్పిటల్ రికార్డులో ఆ పిల్లవాడి తండ్రి పేరు సుభాష్ అని చెప్పి రాస్తుంది. అట్లాగే తండ్రి భర్త సుభాష్ అని రాస్తుంది. ఎవరికి భర్త అనేది అతను రాయలేదు ఆ లెటర్లో. కాకపోతే ఆ లెటర్ చూసుకో, పైన స్క్రీన్ మీద ఉంది చూసుకో, డేట్తో సహా ఫోన్ నెంబర్తో సహా ఉంది. నువ్వేం రాస్తావు, నీ ఇష్టం వచ్చాడు నువ్వు చెప్పేశావు. ఏదైనా మనం మాట్లాడేటప్పుడు ఒక పద్ధతి ఉండాలి, ఒక పాడు ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలి, పద్ధతి ప్రకారం చూడాలి. విజయసాయి రెడ్డి గారు పట్టుకుని ఇష్టం వచ్చేట్టు మాట్లాడి, వాళ్ళు పట్టుకుని ఇష్టం వచ్చేట్టు మాట్లాడి, వీళ్ళు పట్టుకుని ఇష్టం వచ్చేట్టు మాట్లాడి, ఇందులో చాలా క్లియర్ గా అతను అన్ని రాశాడు.
ఆవిడేం చెప్తుంది, మేము ఎప్పుడో డైవర్స్కి అప్లై చేసాం, మేము డైవర్స్కి కోర్టులో అప్లై చేసాం, అంతకుముందే నాకు విడాకుల పత్రం అతను రాసి ఇచ్చాడు నాకు, నేను అతను రాసి స్టాంప్ పేపర్ మీద, అంటే ఒకవేళ కష్టం యాక్సెప్ట్ చేస్తుందేమో వాళ్ళ షెడ్యూల్ ట్రైబ్స్, వాళ్ళు కష్టం యాక్సెప్ట్ చేయొచ్చు, దానికి ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పాను. మధ్యలో ఇతను దూరతం, జై తెలుగుదేశం, జై భీమ్, జై మహాసేన, జై లోకేష్, జై చంద్రబాబు అని చెప్తూ అధికార ప్రతినిధిగా పార్టీ తరఫున మాట్లాడేటప్పుడు కొంచెం సంస్కారవంతంగా మాట్లాడాలి. నువ్వు సంస్కారం లేని మనిషివే, కానీ సంస్కారవంతంగా మాట్లాడితే యాక్షన్ చేయాలి తప్ప నువ్వు ఇలా కుసంస్కారంగా ఇష్టం వచ్చినట్టు విజయసాయిరెడ్డి గారిని, లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసిన వాళ్ళని, లేకపోతే ఆ శాంతి అనే అమ్మాయిని ఆమె ఏంటి ఇన్స్టెంట్ గా ఖరీదు అలా ఆయనకి శ్రమ లేకుండా ఏమి శ్రమ పడకుండా ఏం మాట్లాడతావు నోటుకొచ్చినట్టు. నువ్వు లాస్ట్ లో ఏం మాట్లాడావు, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉండి మీ ఇంట్లో ఎలా జరిగితే అప్పుడు మీరు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయండి అని చెప్పి అంటావు కదా. ఇలాగే ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ కట్టేస్తానికి మీ ఇంట్లో ఆడపిల్లలు ఉండి నువ్వు ఇలాగే అందరూ తయారైతే అప్పుడు నువ్వు ఒప్పుకుంటావా? అదే మరి నిన్నంటే. అందుకని చెప్పి కొంచెం సంస్కారవంతంగా ఉంటారు, కనీసం ప్రయత్నం చేయి. నీవు సంస్కారం రాదు, నీకు సంస్కారం లేదు రాదు, కానీ కనీసం ప్రయత్నం చేయి, లేకపోతే నటించు. అంతేగాని లోకేష్ గారికి ఆనందపడిపోయి నీకు ఏదో చేస్తారని చెప్పి అనుకుంటాము. పవన్ కళ్యాణ్ అనే తోడు తెలుగుదేశంతో పొత్తు ఉన్నంతకాలం నీకు ప్రాణం పోతే ఏ అవకాశం రాదు, రాసి పెట్టుకో. ఎందుకంటే ఆయన చాలా పెద్ద అవమానం చేసావు, అవమానం ఏంటో కూడా నీకు తెలియదు. నువ్వు ఆయన చెప్పిన ఒక రహస్యాన్ని బట్టబయలు చేసావు, అదేంటో నేను చెప్తాను, ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు ఇంకొక వీడియో రూపంలో చెప్తాను. ఉంటాను, నమస్కారం, జై హింద్, రామాంధ్ర జై.